బాబు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరు?
chinthamaneni prabhakar గారు.
బాబాయ్ గారు, chinthamaneni prabhakar గారు కష్టం ఆయన దగ్గరికి ఎవరైనా వెళ్ళారనుకో వెంటనే అక్కడికక్కడ అధికారులు నియమించి సమస్య స్పాట్లో తీరుస్తారంట, నిజమేనా?
నిజమే. అందుట్లో కూడా టిఫిన్ చేయకపోతే ఆయనతో మాట్లాడటానికి లేదు. ముందు ఇంటికి వెళ్తే టిఫిన్ చేయాలి.
అరే తిన్నావా అని అడుగుతారు.
అడిగిన తర్వాత తిన్నానంటేనే మాట్లాడతాడు, లేకపోతే చాలా జావు. ఆ తినకపోతే మాట్లాడడం, ఆ సమస్యలే తీర్చడం. తినాలి ముందు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
చంద్రబాబు prabhakar గారు
prabhakar గారు. prabhakar గారి గురించి రెండు మాటలు చెప్పు
prabhakar గారు అన్నీ బాగానే చేస్తున్నాడు. మునిగి పని వాళ్ళకి కూడా అన్నీ వచ్చి చూస్తున్నారు. ఇళ్ళలో నీళ్ళల్లో గులగా అన్నీ కూరగాయలు బియ్యం అని అన్నీ ఇస్తున్నారు.
బాబు. ఇప్పుడు prabhakar గారి దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటా వెళ్ళారనుకో వెంటనే అక్కడ అధికారులు నియమించి ఆ సమస్య వెంటనే తీరుస్తారంట, నిజమేనా అది?
నిజమే, ఏమంటే తిరుగుతున్నారు, మనం టీవీలో చూపిస్తున్నారుగా. prabhakar గారు, ఆయన చంద్రబాబు నాయుడు అందరూ తిరుగుతున్నారు.
ఇటు పరిస్థితులు అసలు ఎలా ఉన్నాయి ఇప్పుడు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు అయిన తర్వాత అందరూ చక్కగా పనిచేస్తున్నారా?
నిల్వని పట్టణ చక్కెర రాసేస్తున్నాడు ఆయన. ఏమైనా మునిగిపోయిన చేలు ఉన్నా ఏది ఉన్నా అది
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీ పొలాలు మునిగిపోతే చంద్రబాబు అండగా ఉన్నారా?
అలాగే అన్ని రకాలుగా ఆదుకున్నాడు, ఆదుకుంటామన్నాడు ఆయన వార్తల్లో.
ఆయన మాట ఎత్తే ఎరగతీయలే ఖచ్చితంగా చేస్తారు.
ఖచ్చితంగా ఈయన మాట ఆయన మాట ఆయన ఒకటే.
ఇప్పుడు జగన్ ఎలా ఉంది ఇప్పుడు మన ఏరియా chinthamaneni prabhakar రెడ్డి, prabhakar గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
prabhakar గారిది బాగానే ఉందండి.
prabhakar గారు ఇప్పుడు chinthamaneni prabhakar గారి దగ్గరికి వెళ్ళి కష్టం అని చెప్పుకుంటూ వెళ్తే వెంటనే ఆ సమస్యను అక్కడికక్కడే పరిష్కారం చేస్తారంట, నిజం అబద్ధం?
నిజమేనండి. ఆ మాట నిజమేనండి.
ఇంటికి వెళ్ళి వెంటనే తిన్నావా, ముందు తినరా, తర్వాత విషయం తర్వాత చూద్దాం అంటారు అంటే,
టేబుల్ మీద ఉంటాయండి అక్కడ. టిఫిన్ అది భోజనం కానీ టీ కానీ టేబుల్ మీదే ఉంటాయండి అక్కడ.
ముందు వెళ్ళి తినరా తర్వాత మాట్లాడదాం అంటారు అంటే నిజమేనా అది?
ఆ మాట నిజమేనండి.
ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఎవరికి అన్నం పెట్టకుండా పంపిరంట.
అన్నం కానీ టిఫిన్ కానీ పెట్టుకోకుండా పంపించరండి.
బాబు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా ఇప్పుడు ఇప్పుడు పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయా?
జరుగుతున్నాయండి.
భగవంతుడు చేశాడు, వరదలు వచ్చి పండి ఆయన కాపాడాడు. పాపం నీళ్ళల్లోనే తిరిగాడు, ఎంత లోతు నీళ్ళలో తిరిగాడు. ఏ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరూ తిరగలేదు. అలాంటి పనులు వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడా అలా గూడుపుటానిగా అందరూ చేస్తున్నారు. కాబట్టి ఈయన కొట్టి మంచి ఎవడూ లేడు, ఈయనంత మంచోడు లేడు. లేకపోతే విజయవాడ తగ్గదు, మొత్తం కొట్టుకుపోయేది విజయవాడ, మొత్తం పోయేది.
అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎలా ఉండేది?
మొత్తం వల్లకాళ్ళు చేరిపోయేవాళ్ళు అందరూ. ఇప్పటికి ఎక్కడో పోతే ఇంతవరకు వెళ్ళే పలకరీ లేదు ఆడి ఎక్కడో ఉండా చోట. ఇంకా
తాడేపల్లి కొంపలో కూర్చున్నాడు
హాయిగా కూర్చున్నాడు. ఇప్పుడేమో బెంగళూరులో కూర్చుంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి. నిన్న తాడేపల్లి ప్యాలెస్ నుండి వచ్చి ఒక అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టేశాడు. ఏకంగా తన ముఖ్య అనుచరుడు నందిగామ సురేష్ని కలవడానికి అరెస్ట్ అయ్యాడు కదా నందిగామ సురేష్. అరెస్ట్ అయితే వెంటనే అతని దగ్గరికి వెళ్ళి కలిసి జగన్మోహన్ రెడ్డికి శవరాజకీయాలు చేయడం బాగా అలవాటు కదా, మళ్ళీ వెళ్ళిపోయాడు. మొన్న అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పగలగొడితే అలాగే జైలుకి వెళ్ళిపోయి పరామర్శించి వచ్చాడు. ఇప్పుడు టీడీపీ పార్టీని ధ్వంసం చేసినటువంటి నందిగం సురేష్ని అరెస్ట్ అయితే అతను వెళ్ళి కలిశాడు. కలిసిన దగ్గర నుంచి కూడా వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలు చూస్తే అందరికీ షాకింగ్ కామెంట్ చేసినట్టు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక ముఖ్య నాయకుడు. ఆ ముఖ్య నాయకుడిని తిడితే ఏ పార్టీ మా పార్టీ నాయకులు నేతలు ఊరుకుంటారా, కార్యకర్తలు ఊరుకుంటారా? అందుకే పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశారు, వచ్చిన వాళ్ళందరూ ఇష్టానుసారంగా తిడతా ఉన్నారంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి నీ నువ్వెలాగంటే ఏ పాపములు తెలియనటువంటి చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో నలభై ఒక్క రోజులు నిర్బంధించావు. నిర్బంధించింది కాకుండా అరెస్ట్ చేయించి రకరకాల రకరకాలుగా కేసులు బనాయించి బయటికి రానియకుండా ఉక్కిరి బిక్కిరి చేయాలని చెప్పి చూసావు. ఆ టైంలో మా యొక్క కార్యకర్తలు ఎలా ఉంటారు, ఎలా రియాక్ట్ అవుతారు అంటే నీకు తగిలితే కానీ నొప్పి, యువతలు తగిలితే నొప్పి కాదా? ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడడం? ప్రెస్ మీట్ పెట్టావంటే ఆ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నావు, ఏ రకంగా పెడుతున్నావు, దేని గురించి మాట్లాడుతున్నావు, అదిగో అది మాట్లాడాలి. ఒక పక్కనంటే వరదలు వచ్చి అంటే జనాలు అందరూ మునిగిపోతారంటే నువ్వేంటే శవరాజకీయాలు చేయడం తప్ప ఇంకో ఉపయోగం ఉండదు. అదే నందిగం సురేష్ బోట్లు ఈ రోజున ప్రకాశం బ్యారేజ్ని పడేయడానికి బోలను వచ్చినాయి. అక్కడికి నాలుగు బోట్లు వచ్చినాయి. ఒక్కోటి నాలుగు వందల ఒక్కోటి నలభై నుండి డెబ్బై టన్నుల వరకు బరువు ఉన్నటువంటి ఈ బోట్లు ఎవరవే? నీ అనుచరులు కదా, నీ అనుచరులు కదా ఈ ప్రకాశం బ్యారేజ్ని పడేయడం కోసం ఎంత బాగా గట్టి ప్రయత్నాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు కావాలనే టార్గెట్ చేస్తూ ఉన్నావు. కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులు తట్టుకోలేక నీ యొక్క విషయాన్ని అంతా నువ్వే బయట పెట్టేసుకుంటున్నావు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లోనే మంచి పేరు తెచ్చుకుంది. అన్న మాట ప్రకారంగా పెన్షన్లు పెంచారు, ఉచిత ఇసుక ఇస్తా ఉన్నారు, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, ప్రజలకు కావాల్సిన ప్రతి సౌకర్యాలను అందుబాటులో చేస్తూ ఉంటే అనుకోని విపత్తు వరదలు వచ్చినా సరే చంద్రబాబు గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అలుపెరగని పోరాటం చేస్తూ విజయవాడలోని ప్రతి ఒక్కరిని కాపాడుతా సహాయ చర్యలు నిమగ్నమై ఉంటే ఇదే రాజకీయ కుట్రగా నువ్వు భావించి ఏం చేసావు? బురద జల్లని ఒకే ఒక్క కారణంతో ఒకే ఒక కారణంతో ఏం చేసావు? ఆ ప్రకాశం బ్యారేజీని కనుక కూల్చేస్తే అనేక మంది చచ్చిపోతారు, దీన్ని ప్రభుత్వం మీద నెట్టేయవచ్చు, ఇదే రైట్ అన్నట్టు చాలా ప్రయత్నాలు చేసావు. కానీ నీ యొక్క విధేయత మొత్తం అవిధేయత మొత్తం బయటపడిపోయింది. నువ్వు చేయాల్సినటువంటి గూడు పుట్టనంత బయటపడిపోయింది. చంద్రబాబు అనుభవంతో నువ్వు ఎందుకు పనికిరాని వల్ల తేలిపోయింది. చంద్రబాబు గారు చేసిన పనుల వల్ల ఈ రోజున విజయవాడ మళ్ళీ కోలుకోగలిగింది. ఎందుకు వచ్చింది? ప్రెస్ మీట్లు పెడతావు, ఏం మాట్లాడాలో ఏం చేయాలో చేతకానట్టు మాట్లాడతావు ఎందుకు? నీ యొక్క అనుచరులు కలవడం అంటే ఎవడైతే పార్టీని ఇప్పుడు నీకున్న ఒక గోల్ ఏంటి తెలుసా? టీడీపీ ప్రభుత్వాన్ని ఎవడైతే తిడతాడో, టీడీపీ ప్రభుత్వాన్ని ఎవడైతే టార్గెట్ చేసి ఇష్టానుసారంగా బండ బూతులు తిడతాడో వాళ్ళని మాత్రం నెత్తినెక్కించుకుంటాం. నందిగం సురేష్ కూడా యనమాల ఇద్దరు ముగ్గురిని చంపిన దాఖలాలు, అలాగే టీడీపీ ఆఫీసుని ధ్వంసం చేసినటువంటి విధ విధానాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏం చేశాడు? ఇప్పుడు వెళ్ళి నువ్వు వెళ్ళి మళ్ళీ కలవడానికి వెళ్ళు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఈవీఎంలు ధ్వంసం చేస్తే ఏదో పెద్ద వరల్డ్ కప్ వరల్డ్ కప్ గెలిచినట్టు వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన అతను కలిసి వచ్చావు. ఎందుకు వచ్చింది? ఈ రోజున మళ్ళీ మైకిల్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు. మా పార్టీ వాళ్ళ యొక్క కార్యకర్తలందరూ అరెస్ట్ చేస్తూ ఉన్నారు, మా పార్టీ వాళ్ళందరినీ ఇష్టానుసారంగా తప్పుడు కేసుల్లో బనాయిస్తారని చెప్పి అన్నారు. తప్పుడు కేసు కాబట్టే అరెస్ట్ అయ్యాడు. నువ్వు చేసి మీ పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయబట్టే కదా ఇప్పుడు ఈ రోజున అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ దీని గురించి ఎందుకు మళ్ళీ సోది అని చెప్పడం? అంటే నీకు మాత్రం తగిలితే నొప్పి, అవతల తగిలితే నొప్పి కాదా? ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడడం? వాస్తవాలు ప్రజలందరూ తెలుసు. ఆ నందిగామని సురేష్ అన్నవాడు ఎంత దారుణమైన మనిషో, ఎన్ని భూ కబ్జాలు చేశాడో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడో, పార్టీ ఆఫీసుని ఎంత ధ్వంసం చేశాడో ప్రతి ఒక్కరు తెలుసు. అందుకు తగ్గ శిక్ష అనుభవిస్తున్నాడు. మళ్ళీ నువ్వు కలిసి అతనిలో నీకు పాలు భాగస్వామ్యం అని తెలుసుకోవడం కోసమే నువ్వు వెళ్ళి ఇప్పుడు కలిసేవు. కలిసినోడు ఏం చేయాలి? పరిస్థితిని బట్టి ఇలా జరిగింది ఇలా అని చెప్పి చెప్పాలి తప్ప కావాలి ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అంత అవసరం ఏంటి? తప్పు చేసిన వాడిని చట్టపరంగా శిక్షించారు అంతే. పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తూ ఊరుకుంటారు అనుకున్నారేంటి? ఇష్టానుసారంగా కొట్టేసి అన్నీ చేస్తూ ఊరుకుంటారా? మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతావు, ప్రెస్ మీట్లు పెట్టేసి నన్ను ఆడు అలాగన్నాడు, ఈడు ఎలాగన్నాడు, ఎలా చేసాడు ఎలా చేసాడు, మా వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు, మా వాళ్ళు కోపం రాదా, పార్టీ ఆఫీస్ మీద రాయిలు వేసారు, అయ్యి వేసారంటే యువతలో మనుషులు కదా, యువతల పార్టీలు లేవా, యువతల మనుషులు కాదా? చంద్రబాబుని తిడితే మేము ఊరుకుంటాం, గాజులు ఏమైనా వేసుకుని కూర్చున్నాం అనుకున్నాను జగన్మోహన్ రెడ్డి. నోరు ఉందంటే కనుక మాకు నోర్లు పనిచేస్తాయి. నువ్వు సరిగ్గా మాట్లాడితే మేము సరిగ్గా మాట్లాడతాం. నువ్వు వ్యక్తిగత దోషణలకు దిగితే మేము వ్యక్తిగత దోషణలు దిగుతాం. నువ్వు పార్టీని ఉద్దేశించి ఇష్టానుసారంగా ఇబ్బంది పెడితే మేము కూడా చాలా వరకు వెళ్ళగలుగుతాం. చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మేము అన్ని కట్టుబడి ఏ జోలికి వెళ్లకుండా ఏమీ చేయకుండా చట్టపరంగా చట్టం చూసుకుంటుందని ఒకే ఒక్క మాట చంద్రబాబు గారు చెప్పబట్టే ఈ రోజున మా పనులన్నీ మేము మూసుకొని మా పార్టీని గౌరవించి మేము పార్టీ బద్ధంగా నిలబడి ఉన్నాం. నువ్వు ఇలాగే పెచ్చిరెళ్ళుకుంటే ఇలాగే చేస్తావంటే ఇంకా ధ్వంసం చేసే విధంగా అందరూ రెచ్చగొట్టుకుంటూ కుల రాజకీయాలు చేసుకుంటే కనుక చేస్తే తగిన శిక్ష అనుభవిస్తావు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎవరో చేతులు కట్టుకుని లేరు. మీ యొక్క ప్రభుత్వంలో పార్టీని ఎంత ఇబ్బంది పెట్టారో, ఎన్ని రకాలుగా ఇబ్బంది చేశారో, ఎంతమందిని అరెస్టులు చేయించారో, కా పార్టీ కార్యకర్తను తెలిస్తే వాడిని ఎంత దారుణంగా చూశారో ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు. మేము కనుక అటువంటి కనుక పనులు మేము